పిఠాపురం టౌన్ మిరపకాయల వీధిలో గల శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద నుండి మాజీ ఎమ్మేల్యే వర్మ అధ్యక్షతన డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం ప్రారంభించి పవన్ కళ్యాణ్ కి ఓటు వేయాలి అని కోరారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ నేను పవన్ కళ్యాణ్ ని కలిసి మాట్లాడడం జరిగింది అని, పిఠాపురం నియోజకవర్గ దేవాలయాలు టెంపుల్ టూరిజంగా అభివృద్ధి విషయంలో పురుషోత్తపట్నం రైతుల కొరకు ప్రాజెక్టును తిరిగి ప్రారంభించాలి అని, ఇంకా అభివృద్ధి విషయంలో అనేక అంశాలపై పవన్ కళ్యాణ్ తో మాట్లాడడం జరిగింది అని ఆయన తెలిపారు.
పదకొండు మరి వార్డులో పర్యటన చేస్తున్నాము ఇరవై ఐదు వీధిలో. ఇక్కడ మేము ఉన్నప్పుడు పెన్షన్లు రెండు వందల ఇరవై పెన్షన్లు ఇచ్చాము. వాళ్ళు ముప్పై తీసేసి పదిహేను ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయన్న దానికి నిదర్శనం ఇది. ఇక్కడ మేజర్ డ్రైన్లు మేము వేసాం. మేము ఉండగా శాంక్షన్ అయిన డ్రైన్లు కానీ బ్యాలెన్స్ రోడ్డు కానీ వీళ్ళు వేశారు. ప్రభుత్వం పోయింది కాబట్టి. ఇక్కడ వంగా గీత గారు ఏ రోజు కూడా ఈ వార్డులోకి రాలేదు. వచ్చారమ్మా ఇప్పుడు?
రాలేదు.
రాలేదు. ఐదేళ్ళకి ఆవిడ ఒకసారి ఓటు అడగడానికి వస్తుంది ఆవిడ, అంతే తప్పితే ఈ నియోజకవర్గానికి చిన్న పైసా పని కూడా చేయలేదు. ఎంపీ ల్యాడ్స్ అన్ని కూడా పా పాతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి అమ్ముకోవడం జరిగింది. మున్సిపాలిటీలో దగ్గర దగ్గర ముప్పై పోస్టులు పోస్టులు దగ్గర దగ్గర లేదనుకుంటే ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల మధ్యన అమ్మారు. అంటే దగ్గర దగ్గర ఎలక్షన్ ఖర్చులకు సంబంధించి ముప్పై పోస్టులు అవి. అలాగే మందుల కంపెనీ అరవిందా కంపెనీ నుంచి సిఎస్ఆర్ పేరు చెప్పి అడిషనల్ ఎస్టిమేషన్ వేయించి వర్కులకి అందులో కోట్ల రూపాయలు లాగారు. మత్స్యకారుల రోడ్డును పెట్టారు. అటువంటి వ్యక్తికి మనం ఓటేయడం కరెక్ట్ కాదు. ఐదేళ్ళకి ఒకసారి వచ్చేవాళ్ళు మనకు అవసరం లేదు. నిరంతరం మేము ప్రజల్లో ఉన్నాం, నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రపోజ్ చేశారో పిఠాపురం నియోజకవర్గానికి, ఆయనకి అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. రెండు ఓట్లు కూడా గ్లాస్కి వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆయన కూడా అభివృద్ధి ఏ విధంగా చేయాలన్నది పవన్ కళ్యాణ్ గారు నేను కూడా ఆలోచన చేశాం. ఎక్కువగా టెంపుల్స్ ఉన్నాయి మనకి, దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్. ఈ టెంపుల్స్ అన్ని కూడా టెంపుల్ టూరిజంలో పెట్టి ఒక ఐదు వందల కోట్ల ఫండింగ్ తోటి కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా పురుషోత్తపట్నం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ప్రాజెక్ట్ తెచ్చామో రైతాంగానికి అది తిరిగి ప్రారంభించాలి. దాన్ని గీత గారు దొరబాబు గారు ఆఫ్ చేశారు, దాన్ని తిరిగి ప్రారంభించాలి. ఒకటే చెప్తున్నాను, గీత గారు అవనండి దొరబాబు అవనండి, ఇక్కడ ఎవరికి మేలు చేయలేదు. వాళ్ళు వచ్చి ఏం చేశారంటే ఉన్న వ్యవస్థను పాడు చేశారు. పురుషోత్తపట్నం నీళ్లు రాకుండా చేశారు, ఏలేరు ఆధునీకరణ పనులు అవ్వకుండా చేశారు. ఇది వాళ్ళ నైజం క్యారెక్టర్. అంతే తప్పితే వాళ్ళు ప్రజలకు ఏ విధంగా చేయరు, ప్రజల మీద అభిమానం ఉండదు. కోవిడ్ వచ్చినప్పుడు మనందరం చావు బతుకుల్లో ఉంటే కనీసం పలకరింపు కూడా రాలేని నాయకురాలు వంగా గీత గారు. దాన్ని బట్టి ప్రజలు ఆలోచించుకోవాలని కోరుతున్నాను.